విశ్వం అనంతం. ఇప్పుడు మనం చూస్తున్న గ్రహాలు, కోటానుకోట్ల నక్షత్రాలు, ఎన్నో పాలపుంతలు, సౌరమండలం అంతా కలిపి గోరంతే. తెలుసుకోవాల్సింది మాత్రం కొండంత ఉంది. ఎంత దూరం ప్రయాణిస్తే అంత దూరం విశ్వమే. అసలు విశ్వం ఎలా ఏర్పడింది అన్న ప్రశ్నలకు తలపండిన ఖగోళ శాస్త్రవేత్తలు కూడా సమాధానం కనుగొనలేకపోయారు. కానీ తాజాగా అంతరిక్షంలో పెద్ద పరిమాణంలో ఉన్న రిజర్వాయర్ను శాస్త్రవేత్తలు గుర్తించారు. దాని పరిమాణం భూమిపై ఉన్న మహాసముద్రాల కంటే 140 ట్రిలియన్ రెట్లు పెద్దగా ఉంటుందట. ఇది ఓ సూపర్ మ్యాసివ్ బ్లాక్ హోల్కు దగ్గరగా ఉంది. మన సూర్యుడి కంటే దాదాపు 20 బిలియన్లు పెద్దగా ఉందని తేల్చారు శాస్త్రవేత్తలు. కాలిఫోర్నియాలోని పసాదానాలో నెలకొన్న నాసాకు చెందిన జెట్ ప్రొపల్షన్ ల్యాబొరేటరీ శాస్త్రవేత్తల బృందం దాన్ని గుర్తించింది. ప్రస్తుతం ఈ రిజర్వాయర్ భూమికి 12 బిలియన్ కాంతి సంవత్సరాల దూరంలో ఉంది. విశ్వం ఆవిర్భవించిన కొద్ది కాలానికే ఇక్కడ నీరు ఉన్నట్లు శాస్త్రవేత్తలు అంచనా వేస్తున్నారు. క్వాసర్ అనే బ్లాక్ హోల్ చుట్టూ ఉన్నది. ఇది వేల ట్రిలియన్ సూర్యులకు సమానమైన శక్తిని విడుదల చేస్తుందని శాస్త్రవేత్తలు గుర్తించారు. విశ్వంలో ఇప్పటి వరకు గుర్తించిన అతిపెద్ద నీటి రిజర్వాయర్ ఇదేనంటున్నారు నాసా శాస్త్రవేత్తలు. క్వాసార్ చుట్టూ ఉన్న వాతావరణంలో నీటి ఆవిరిని సైంటిస్టులు గుర్తించారు. ఆ ఆవిరి వందల కాంతి సంవత్సరాల వరకు విస్తరించి ఉంది. ఒక కాంతి సంవత్సరం అంటే 6 ట్రిలియన్ మైళ్ళకు సమానంగా శాస్త్రవేత్తలు లెక్కగడతారు.